హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి 8:30 అయింది ఫ్రెండ్స్. మా లలితకి రాగి సంగటి చేయమన్నాను, మరి రాగి సంగటి ప్రిపేర్ చేస్తుందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఏ లలిత, చేస్తున్నావా రాగి సంగటి?
చేస్తున్నా మరి.
ఆ?
చేయమని చెప్పినాక తప్పుతుందా?
ఎండాకాలం కదా ఇప్పుడు, రాగి సంగటి, రాగి జావా అట్లాంటివి తింటే బాగుంటుంది, కడుపు చల్లగా. మజ్జిగ కానీ అంటారు కదా ఎండాకాలము.
బాగుంటుంది మరి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే రాగి సంగటి బెండకాయ పచ్చడి చేస్తున్నా చూడండి. అది కాక నేను క్యారియర్లో ఎక్కువ బెండకాయ చట్నీ తీసుకొని పోయినప్పుడు మీరు అడుగుతున్నారు కదా చూపి అక్క అని, అందుకని ఇంకా ఈరోజు ఇంకా మీరు అడిగింది చేసినట్లుంటుంది. మేము కానీ రాగి సంగటి చేస్తున్నాం అనమాట. మరి ఎండాకాలం తింటే కానీ మంచిది కదా, మరి మీకు కానీ నచ్చితే చేసుకోండి.
అదే పనిగా పత్తికొండ పోయి రాగులు వేయించుకొచ్చినాను. చెయ్యి అట్లా రోజు ఇట్లా రోజు.
మీకు కానీ వస్తుంటుందిలేండి, కానీ రాదని కాదు, నేను చేస్తున్నాం కాబట్టి ఇంకా మరి ఇంట్లో వీడియో అయితే తీస్తున్నాం. మరి మేమైతే మరి బెండకాయ పచ్చడి అంటాం, మరి మీరు ఏమంటారో కామెంట్ అయితే చేయండి.
కట్ చేసుకోవాలి అవి.
చెప్పేది మర్చిపోయినాను చూడండి. ఇక రాగి సంగటికి అయితే బియ్యం నానబెట్టినా మరి. ఇంకా <laughs> చూపిస్తున్నా.
అట్లా మర్చిపోవాలి చూడు మరి.
మేమిద్దరమే కాబట్టి కొన్నే నానబెట్టిన బియ్యం, ఒక సగం గ్లాస్ నానబెట్టినాను మరి. ఎసరు కానీ పెట్టినాను చూడండి. మరి మాటల్లో పడి చెప్పేది మర్చిపోయినాను అనమాట. ఎసరుగా అయినాక అయితే బియ్యం వేస్తాను. ఈ లోపల ఇవన్నీ చట్నీకి కట్ చేసుకుంటాను. బెండకాయ చట్నీకి అయితే నాలుగు టమాటా పండ్లు తీసుకున్నా. కొంచెం నేను ఎక్కువ టమాటా పండ్లు వాడతాను ఎక్కువ, అంటే కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఏమేమను? కాయగూరలు వచ్చినప్పుడు ఖచ్చితంగా బెండకాయలు అయితే తీసుకుంటాను నేను. ఎందుకంటే బెండకాయ చట్నీ అంటే నాకు ఇష్టం అనమాట. అందుకని ఎక్కువ బెండకాయ చట్నీనే చేస్తుంటాను. బెండకాయ కూర కంటే బెండకాయ చట్నీనే ఎక్కువ చేస్తుంటాను. మరి మా చేను పోయినప్పుడు క్యారియర్లో కానీ చూడండి, మరి ఎక్కువ అంటే బెండకాయ చట్నీ ఉంటుంది.
బెండకాయ చట్నీ ఖచ్చితంగా ఉంటుంది నీకు, ఫేవరెట్ నీకు.
మరి పావు కేజీ తీసుకున్నాక ఇంక చట్నీకే వాడతాను.
ఈ ఎండాకాలం వచ్చేసి మిరపకాయలు అస్సలు కారం ఉండవు. ఇంకా ఏమబ్బా, అంత ఏమి విత్తనాలు ఉండవు అనమాట, అంత టొల్లుగా.
ఏంటికి అట్లా? కదా.
కారం కానీ తక్కువ ఉంటుంది, వేసినా కానీ అంత టేస్ట్ అనిపించదు. ఏ దాంట్లోకైనా కానీ కారం ఉంటేనే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఎక్కువ వేసినాం అనుకోండి చేదు వస్తుంది. బెండకాయలు టమాటా పండ్లు కట్ చేసుకున్నాక మరి ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ మగ్గిస్తాను. లే మరి, లేలేవా లేపల్లా?
మగ్గిస్తావా మగ్గి?
ఎసరుగాని కాగుతుంది.
రాగి సంగటికి.
ఇక కట్ చేసుకున్నా.
నూనె వేయవా?
వేస్తా, ఇది ఇవన్నీ వేసినాక. బెండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు అన్నీ ఒకేసారి వేసేస్తాను. మరి మనం కావాలంటే కొంచెం నీళ్ళు వేసుకొని కానీ ఉడికించుకోవచ్చు. ఇంక ఎట్లయినా మనం కొంచెం నూనె వేస్తేనే బాగుంటుంది టేస్ట్.
ఎండ పడుతుంది ఈడ కళాయికి.
ఎండ ఉంది మరి. కిటికీలో ఎండ వస్తుంది. ఒక స్పూన్ నూనె కానీ వేసినా మరి, ఇక ఎసరు కానీ కాగింది. ఇప్పుడైతే బియ్యం వేస్తా. బియ్యం అప్పుడే కడిగినా నేను రెండు సార్లు. మరి ఇంక ఇప్పుడేం కడిగే అవసరం లేదు, నీళ్ళు ఒకటి వంపేసి బియ్యం వేస్తాను.
కొంతమంది ఉప్పు వాడరు, ఖచ్చితంగా ఉప్పు వేస్తావు కదా ఒక అన్నంలోకి కానీ ఇంట్లోకైనా కానీ.
అన్నంలోకి వేయాల్సిందే మరి.
కొంతమంది వాడరు సాల్ట్.
అంటే కొంతమంది కొన్ని సైడ్లో అన్నంలోకి ఉప్పు వేయరు. మేమైతే ఇంకా ఖచ్చితంగా వేస్తామన్నమాట. ఇంకొక సైడ్ ఏమో బెండకాయ చట్నీకి పెట్టినా మరి, ఇంకొక సైడ్ ఇంకా రాగి సంగటికి అన్నానికి పెట్టినాను మరి. ఇవన్నీ కొంచెం ఉడికినాకైతే చూపిస్తాను చూడండి మరి. ఇంత టైం అయితే మీరు కానీ వీడియో చూడలేరు కదా. మనం ఇట్లే ఇంకా ఉడికేంత వరకు అంటే చాలా లేట్ అవుతుంది మరి. బెండకాయ చట్నీకి అయితే అన్నీ మగ్గినాయి చూడండి బాగా. పచ్చిమిరపకాయలు, బెండకాయలు, ఇంకా టమాటా పండ్లు కానీ బాగా మగ్గినాయి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేస్తా.
మిక్సీకి వేస్తావా రోట్లో నూరేదే?
మిక్సీకి వేస్తా.
అన్నం కూడా అయిందే?
అన్నం ఇంకా ఉడకల. కొత్తిమీర అయితే వేసినా కదా, ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తాను మరి. ఇంకా చల్లగా అయినాకైతే మిక్సీ పట్టుకుందామండి. ఎక్కువ మెత్తగా పట్టుకోకుండా మిక్సీకి కొంచెం ఏమంటారు, కచ్చపచ్చగా పట్టుకోవాలన్నమాట. మనం రోట్లో దంచుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు ఆ ఓపిక లేదు మరి. అందుకని మిక్సీ పట్టేస్తా, స్టవ్ అయితే బంద్ చేస్తున్నా. ఇంకా రెండు ఎల్లిపాయలు అయితే ఒలుచుకుంటా మరి. ఒక ఉల్లిగడ్డగానే వేసుకోవాలా, కొంచెం మనం మగ్గించుకునేటప్పుడు వేసుకున్నా పర్లేదు. మనం కొంచెం అక్కడక్కడ ఏమంటారు?
మరి ఇప్పుడు ఒక మామూలు కోసేస్తావా నువ్వు పచ్చి ఉల్లిగడ్డ? మగ్గే పని లేదా?
మగ్గే పని లేదు. కొంచెం అక్కడక్కడ తగలాలి మనకు పంటి కింద.
టేస్ట్ అనిపిస్తుంది.
కమ్మటి, ఏమంటారు అది?
కరం కరం అని కొరికితే.
మంచి అట్లా కాదు, నీకు రాదు నాకు రాదు. మనకి కొంచెం బాగా టేస్ట్గా అనిపించాలంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా చేసి వేసుకోవచ్చు, లేదంటే మిక్సీకి వేసేటప్పుడు కట్ చేసి కానీ వేసుకోవచ్చు మరి.
అవునా?
నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదో కానీ నాకు మాత్రం అట్లే వచ్చే చెప్పేకి మరి.
అర్థమవుతుందిలే.
ఆ? అట్లే ఈడ తీసుకొని ఊర్లోకి వచ్చింటే.
బాగున్నాయి.
బాగున్నాయి కదా. మనము చట్నీలోకి ఎల్లిపాయ వేసుకున్నాం కదా, అది కొంచెం దాంట్లో మెదుగుతుంది అనమాట. అందుకని కొంచెం అట్లా దంచుకుంటే బాగా మెదుగుతుంది. అన్నం కానీ ఉడికింది మరి. ఇప్పుడైతే చట్నీ మిక్సీ పట్టుకొస్తాను. ఇంకా లాస్ట్లో మనం మిక్సీ తిప్పేటప్పుడు ఒకటి ఉల్లిగడ్డ వేసుకుందామండి. ఇప్పుడైతే అన్ని కలిపి మిక్సీకి అయితే పడతా. తగినంత ఉప్పు, ఎల్లిపాయ వేసినా కదా నేను అప్పుడే. అన్నం కానీ బాగా మెత్తగా ఉడికింది మరి. ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చినాక అయితే ఇంకా రాగి పిండి వేసి కలుపుతాను.
ఏ టీ అందా? ఏం గొంతు మాట్లాడేకి రావడం లేదు.
ఏమి నీకు నా టీతో?
కాదు, గొంతు లోపలికి పోతుంది చిన్నగా.
ఏమి?
ఏమో లోపలికి పోతుంది అబ్బా.
కొంచెం ఇట్లా పని చేసేటప్పుడు అట్లా పోయింటది కానీ ఏమేమి పోదు మరి. మిక్సీకి అయితే పట్టుకొస్తాను ఫ్రెండ్స్ మరి చట్నీని.
ఎంత తొందర మీదిగే.
అసలు
సూపర్ ఉందిలే.
ఉల్లిగడ్డ కానీ అక్కడక్కడ కనిపిస్తుంది కదా మనకి ఇక.
సూపర్ అంటే సూపర్. ఇంకా రాగి సంగటి చెయ్యి ఇంక తొందరగా తిందాం, కాలే కాలేది. తర్వాత వేస్తావా మరి?
తర్వాత ఏం లేదు ఇంకా.
తర్వాత ఏం అవసరం లేదు దానికి.
బెండకాయ చట్నీకి తర్వాత వేయరు.
కదా?
తర్వాత వద్దని వేయమంటావా? వేయొద్దు లేదని వద్దని.
నాకేం తెలుసు.
మరి?
ఏదో చేసింది తినేవాడు.
అన్నం అయితే ఇక మెత్తగా ఉడికింది. ఇప్పుడైతే రాగిపిండి కలిపేసుకుందామండి. మరి మనకి రాగి సంగటిలోకి వచ్చేసి అన్నం మెత్తగా ఉడకాలి బాగా.
అవునులే.
కొంచెం బాగుంటుంది అనమాట. లేదంటే అక్కడక్కడ ఎక్కువ గట్టిగా ఉంటే బాగా కనిపించదు.
మెతుకులు మెతుకులు ఉంటుంది.
మెత్తగా. గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నాను, అంటే ఫుల్గా ఏం తీసుకోలేదు, మేమిద్దరమే కాబట్టి కొంచెంగా ఇంతవరకు అయితే తీసుకున్నా, సగానికి కొంచెం పైన.
ముక్కలు గ్లాసా?
మరి ఇప్పుడైతే రెండు గ్లాసులు రాగిపిండి అయితే వేస్తాను మరి.
2 గ్లాసులు వేస్తే నువ్వు మధ్యాహ్నం కూడా అవుతుందిలే.
కదా, 2 గ్లాసులు అంటే ఒకటిన్నర వేస్తాలే. మామూలుగా అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు పిండి వేసుకోవాలి మరి.
నీకు అలవాటే, ఎక్కువ ఎక్కువ చేసి నీ చెయ్యి ఎక్కువ ఎక్కువ పోతుంది అది.
బాగుంటుంది. 3 గ్లాసులు నీళ్ళు వేసినా మరి పిండి అయితే ఒకసారి అంత బాగా కలుపుకుందామని. మీకు చేయి పెట్టి ఇట్లా కలిపేది ఇష్టం లేకుంటే స్పూన్తో కలుపుకోండి. నాకైతే కొంచెం ఇట్లా అలవాటు మరి. ఎంతైనా రాగిపిండి ఉంటలు కట్టుకోకుండా బాగా కలుస్తుంది.
కలుస్తుంది కదా,
స్పూన్తో కలిపినా కలుస్తుంది బాగా.
అవును.
అన్నంలో కొంచెం ఉప్పు వేసినా కదా, ఇప్పుడు దీంట్లో కానీ కొంచెం పిండిలో వేస్తాను. కలుపుకున్న పిండి అయితే వేసేద్దామని మరి. మనకు ఉత్త పిండి పోసుకోకుండా ఇట్లా కలుపుకొని నీళ్ళు వేసి కలుపుకొని వేసుకుంటే ఉండలు కట్టుకోకుండా వస్తుంది బాగా.
ఒకరు పిండి వేసి కలుపుతారు కదా,
పిండి వేసి కలుపుతారు. అట్లా కాకుండా ఇట్లా కానీ కలిపితే చేసేకి రాకుండా వాళ్ళకి కానీ వస్తుంది అనమాట, ఉండలు కట్టుకోకుండా వస్తుంది.
అవును.
మనకి ఇదేం పిండి ఇప్పుడు ఇలా నీళ్ళు నీళ్ళు కనిపిస్తుంది కదా, కొంచెం బాగా ఉడికి పట్టేసరికి కొంచెం దగ్గరికి అవుతుంది, బాగా అంతా పీల్చేసుకుంటుంది అనమాట అన్నము.
ఎక్కువ నీళ్ళు కనిపించడం లేదులే, ఇప్పుడే గట్టిగా ఉంది నీకు.
గట్టిగా ఏం లేదు కదా.
చూడు చూద్దాంలే.
ఎప్పుడైనా కానీ శనక్కాయల చట్నీ చేస్తుంటే ఈసారి కొంచెం మీరు కానీ బెండకాయ చట్నీ అడుగుతున్నారు కదా, అందుకనే మీకు చూపించినట్లుంటుంది, మేము కానీ రాగి సంగటిలోకి ఎట్లుంటుంది అనేది టేస్ట్ చేసినట్లుంటుంది అని చేసినా మరి.
బాగుంటుందిలే బెండకాయ చట్నీ.
మనం పప్పు గిత్తితో కానీ కలుపుకోవచ్చు చూడండి, బాగా వస్తుంది కలుపుకునే కానీ.
పప్పు గిత్తి దీనిలోకి ఎట్లా వస్తుంది?
వస్తుంది. మంట అయితే తగ్గించిన మరి, చిన్న మంట మీదే మగ్గించుకోవాలి మరి. బాగా అంటే అన్నం ఉడికిందే కాబట్టి అప్పుడు మనకి పిండి పెట్టి బాగా ఉడకాలి మరి. చిన్న మంట మీదే పెట్టేస్తా, లేదంటే అడుగంటుతుంది మరి.
అయిపోయిందా రాగి సంగటి?
రాగి సంగటి బాగా ఉడికింది మరి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తా. బాగా ఒక 10 నిమిషాలు పట్టింది చూడండి సన్న మంట మీద అయితే మరి. మరి పాలు.
అక్కడేం పెట్టినావే, పాలా?
పాలు ఉన్నాయి, కొంచెం వేసుకుందామని పెట్టి.
సంగట్లోకైతే, జొన్న సంగట్లోకైతే పాలు బాగుంటాయి. రాగి ముద్దలకేమో ఎప్పుడు తినలే.
మనం తినలేదా?
జొన్న సంగటికి సూపర్ ఉంటాయి పాలు.
మనకి ఇంత వేడి మీద ముద్దలు కట్టేయకంటే రాదనమాట. కొంచెం చల్లగా అయితే వస్తుంది. ఇంక ఎట్లయినా ఇంకా మరి ఆకలి అవుతుంటుంది, ఎంతైంది టైము?
10 అయ్యాక వచ్చిందిరా.
అందుకని ఇంకా తొందరగా ఇంకా పెట్టేస్తాను మరి. మధ్యలోకి వేద్దామంటే సైడ్కి పడుతుంది.
అట్లనే, అట్లనే.
నెయ్యి వేయాలా? కొంచెం ఉండదు.
నెయ్యి కొద్దిగా. ఇద్దరికి అవుతుందా నెయ్యి?
నీకోనికే నాకేడవుతుంది.
అవును.
రాగి సంగటిలోకి నెయ్యి కానీ బాగుంటుంది. తిని చూడు ఎట్లున్నదో. గాలి ఎక్కువ ఉంది కదా.
అవు, గాలి ఉంది. ఏ వాతావరణం ఏమో మరి ఉందేమో.
రా, తిందా. నెయ్యి కానీ కరిగిపోయి చూడు.
కరిగిపోతుంది మరి, కరిగిపోయాక కదా వేసేది.
కాదు, వేడి.
కరిగితేనే మరి టేస్ట్ వచ్చేది.
తిని ఎట్లుందో చూడు. ఎంత ఉండే? కొంచెమే. కొంచెమే ఉంది.
ఫ్యాన్ వేసిందని కొంచెం చల్లగా వేసేది. దీంట్లోకి ఏమేమి, కోడిగుడ్డు కూర కూడా బాగుంటుంది కదా?
కోడిగుడ్డు పులుసు బాగుంటుంది, చికెన్ కూర బాగుంటుంది. బెండకాయ చట్నీ అంటే ఫస్ట్ టైం ట్రై చేసిండేది మనం.
సూపర్ ఉంది.
బాగుందా?
సూపర్ ఉంది. ఇట్లా ఎండాకాలం గంజి అంట, రాగి ముద్ద అంట, అట్లా చేసుకొని తింటే బాగుంటుంది చల్లగా. సూపర్ ఉంది.
చల్లగా కాదు.
కడుపులో చల్లగా ఉంటుంది.
<laughs> మరి ఆరోగ్యం ఉంటుంది దాని.
ఆరోగ్యానికి ఆరోగ్యము. కారం లేదు చట్నీ.
అదే చెప్తే కదా, పచ్చిమిరపకాయలు కారం ఉండవు ఇప్పుడు.
కారం లేదు.
తిను తిను, నువ్వు తిను.
ఆ టవాల్ ఏమి అట్లే వేసుకోవాలా?
ఉండలే.
చేనులో వేసుకొని అలవాటు అయిందినే.
రైతు కదా నేను.
అంటే ఈడగాని కనిపించాలి రైతు.
కాదు, అట్లే ఉంది ఇంకా. ఎక్కువైతుంది నాకు ఇది ఇంత.
ఏంది?
రాగి ముద్ద సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకొని తినండి. రాగి ముద్ద బెండకాయ చట్నీ సూపర్ అంటే సూపర్.